Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
TDP Janasena పొత్తు, వాళ్ళ సీట్ల షేరింగ్ ఇవన్నీ కూడా మనం చూసాం. అయితే టీడీపీ లిస్ట్ అనౌన్స్ చేసినా కూడా జనసేన ఇంకా ఎందుకు వెయిట్ చేస్తోంది అభ్యర్థుల్ని ప్రకటించడంలో అనేది ఒకటి. రెండోది, ఇంకా 24 తోటే పరిమితం అవుతుందా, మరిన్ని స్థానాలు జనసేనకి పెరిగే అవకాశం ఉందా?
పవన్ 24 స్థానాలు రావటమే చాలా ఎక్కువ విషయం అన్నట్టుగా స్వయంగా పార్టీ అధినేత పవన్ కళ్యాణే మాట్లాడుతూ ఉంటే
అంటే పార్టీ కేడర్ అంతా కూడా దాదాపు 35-40 స్థానాలు రావాలని వాళ్ళు కోరుకుంటున్న పరిస్థితి కదా.
నిజమే. ఇప్పుడు హరిరామ జోగయ్య లాంటి కాపు పెద్దలు లేఖలు రాస్తున్నారు. ఆఖరికి ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి బొలిశెట్టి సత్యనారాయణ కూడా ఏదో సభ చర్చలో వాళ్ళు చెప్తున్నారు.
ఎందుకంటే ఆ బలం కూడా ఉంది, చాలా కీలకం కూడా
బలం ఉందని మీరు అంటారు. సైకాలజీ
టీడీపీకి కీలకం కూడా జనసేన. ఇప్పుడు
టీడీపీ గెలవటం అన్నది జనసేన కలవకపోతే, పవన్ కలవకపోతే అసలు ఈ మాత్రం మాట్లాడుకునే పరిస్థితి ఉండేది కాదు, అది నిజమే. కానీ అదే సమయంలో జనసేన గతంలో గెలవలేదు, పవన్ కళ్యాణ్ కూడా ఓడిపోయాడు, ఇట్లాంటి నేపథ్యం వాళ్ళకు కూడా ఉంది.
బార్గెన్ కెపాసిటీ తగ్గడానికి కారణం అదే అంటారా?
ఏది ఆయన చెప్తున్నాడు కదా, నేను చెప్పడం ఎందుకు?
గత ఎన్నికల్లో కేవలం ఒక్క సీటు.
పవన్ కళ్యాణ్ ఉమ్మడి జాబితా ప్రకటించే ముందు మొదట పవన్ కళ్యాణే మాట్లాడాడు, తర్వాత చంద్రబాబు మాట్లాడాడు. ఏమన్నాడు ఆయన? గతసారి మీరు ఏమన్నా నన్ను అసెంబ్లీకి పంపించుంటే మనకు 10 సీట్లు ఇప్పించి ఉంటే నేను అడగడానికి అవకాశం ఉండేది అని. ఇంత ఒక రాజకీయ పార్టీ నాయకుడు ఉమ్మడి చర్చల్లో తమని గురించి తాము అంత తక్కువగా చెప్పుకోవడం ఎక్కడ జరగదు. అది వాస్తవికత అని ఆయన అనుకోవచ్చు, కానీ అది పవన్ కళ్యాణ్ స్టైల్ అది అంతే.
ఎందుకు చెబుతున్నారు అది?
ఆయన ఏమంటే ఆయన చాలాసార్లు మీరు చూడండి, వారాహి యాత్రలో కూడా నన్ను అసెంబ్లీకి పంపించండి, అసెంబ్లీకి పంపించండి, అసెంబ్లీకి వెళ్ళటమే చాలా అసాధారణమైన విషయమైనట్టుగా అధినేత స్వయంగా మాట్లాడుతూ ఉంటే ఏది లేదు, అది కూడా లేదు.
అది ఫస్ట్ లిస్ట్లో ఆయన పేరే లేదు, ఫస్ట్ లిస్ట్లో ఆయన పేరే లేదు.
ఇప్పుడు ఈయన కుప్పంది పెట్టుకున్నాడు, మంగళగిరి పెట్టుకున్నాడు, ఈయనది ఎందుకు లేదు? ఇంకో విషయము, వాళ్ళు 24 వీళ్ళు 94 అని మాట వరుసగా అనడమే కానీ ఇచ్చిన పేర్లు 5 కదా, 19 పేర్లు ఇప్పటికీ లేవు. సీట్లు ఉన్నాయా? సీట్లు కూడా లేవు. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే పేర్లు లేవన్నది ఒకటే మనం చర్చిస్తున్నాం, సీట్లు కూడా అక్కడ లేవు. అందుకు లేవు కాబట్టి ఇప్పుడు రాజమండ్రి రూరల్ మీ ఊరు లాంటిది ఇప్పటికి కూడా అది చర్చనీయంగా కందుల దుర్గేష, గోరంట్ల బుచ్చయ్య చౌదరి అసంతృప్తులు ఇవన్నీ ఉన్నాయి.
అవును, మారుస్తారనేది, 5 నిడదవోలు చెప్పారనేది,
నిడదవోలు అంటే మళ్ళీ నిడదవోలులో ఉన్న వాళ్ళేమో దాన్ని వ్యతిరేకిస్తుంటే, అందుకని తెలుగుదేశంలో ఉన్న తలనొప్పులు వాళ్ళకు ఉండగా జనసేనకు అదనంగా బోలెడు ఉన్నాయి.
గొడవ చేయడం
ఇంకోటి, నాయకుడు ఎప్పుడైనా కానీ మనం 2018-19 అప్పుడు మనం చాలా పవన్ కళ్యాణ్ ఆ విషయాలు మాట్లాడేవాళ్ళం పాపులర్ టీవీలో.
చేసి
అతను ఏంటి, తణుకుకొచ్చి విరివిడి రామచంద్రరావు అనే ఆయన గురించి చాలా ఎక్కువగా చెప్పి క్షమాపణలు చెప్పి మేము అవకాశం ఇస్తాం. ఇప్పుడు ఆయనకే ఇవ్వకపోతే అంటే కాన్ఫిడెన్స్, విశ్వసనీయత, విశ్వాసం కల్పించటము, చెప్పిన మాట జరుగుతుంది అనే ఒకటి రావటము, నేను నిలబెట్టుకుంటానని నేను చెప్పటం కాదు, నేను చేసే వాటి ద్వారా. సైకాలజీలో ఒక ప్రిన్సిపల్ ఉంటుంది, నిన్ను నువ్వు అంచనా ఎలా వేసుకుంటావు అంటే నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో దాన్ని బట్టి అంచనా వేసుకుంటావు, ఎదుటి వాళ్ళు నువ్వు ఏం చేసావో దాన్ని బట్టి అంచనా వేసుకుంటారు.
అంతే కదా.
సో ఇక్కడ పవన్ కళ్యాణ్ వారాహి మీద నేను చెప్పిన దాన్ని బట్టి అంచనా.
అరే మరో చర్చ కూడా ఒకటి జరుగుతుంది, టీడీపీ నేతలే జనసేన కండువా కప్పుకుని మళ్ళీ జనసేన ద్వారా టికెట్లు పొందొచ్చు అనేది కూడా కొంత చర్చ జరుగుతుంది.
అది చంద్రబాబు మీద అలాంటి వ్యాఖ్యలు ఇదివరకు ఉన్నాయి. కొంతమంది ఇప్పుడు ఉదాహరణ కామినేని శ్రీనివాస్ లాంటి వాళ్ళు ఇదివరకు ఉన్నప్పుడు బీజేపీలో అలాంటి కామెంట్స్ ఉండేవి. అలాగే ఇటు నుంచి ఉండి కూడా ఇప్పుడు ఉదాహరణకు ఏ సుజనా చౌదరి ఉంటారు, ఆయన రాజీనామా చేసినప్పుడు కూడా బీజేపీ పట్ల గొప్ప, అరుణ్ జైట్లీ పట్ల ఎంతో వీళ్ళ వాళ్ళ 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 కోటాలు వాళ్ళ సంబంధాలు నేను చెప్తుంది.
అంటే వీళ్ళ కోటాలో జనసేన కోటాలో వచ్చేసింది అది.
అందుకనే తెలుగుదేశాన్నో చంద్రబాబునో అనుకోవడం వల్ల ఏం ఉపయోగం లేదు. ముందు మీ కట్టుబాటు, మీ నిబద్ధత, తర్వాత మీకు సంబంధించిన స్పష్టత. మీరు వెళ్ళి ఎన్డీఏలో చేస్తారు, మీరేమో ఏమన్నారు, రూట్ మ్యాప్ చూసాము వాళ్ళు ఇవ్వలేదు అన్నారు. వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి ఈయన రూట్ మ్యాప్ తీసుకున్నారు. తీసుకున్న దానికి కట్టుబడి ఉన్నారంటే మళ్ళీ ఢిల్లీ వెళ్ళి ఎన్డీఏ సమావేశంలో పాల్గొన్నారు. పాల్గొన్నారు కాబట్టి ఎన్డీఏతో ఉన్నారంటే లేదు, మళ్ళీ ఇక్కడ పొత్తు పెట్టుకున్నారు. పెట్టుకున్న వాళ్ళు దీనికైనా కట్టుబడి ఉన్నారంటే నాకు నమ్మకం ఉంది, నాకు ఆశీస్సులు ఉన్నాయి, లేని పార్టీ ఆశీస్సులు ఉన్నాయి. మీరు ఎప్పుడైనా విన్నారా పవన్? మీరు కూడా రాజకీయాలు చాలా రోజులుగా చూస్తున్నారు జర్నలిస్ట్గా. రెండు పార్టీలు పొత్తు పెట్టుకుంటూ లేని ఇంకొక పార్టీ ఆశీస్సులకు మేము వస్తున్నాయని వాళ్ళిద్దరు ఆశించటం అంటే రెండు పార్టీలు ఎంత పరాధీనంగా మాట్లాడుతున్నారు.
చంద్రబాబు గారు ఆ టిక్కెట్ల అనౌన్స్మెంట్ టైంలో ఇంత ఎక్సర్సైజ్ నా జీవితంలో ఎప్పుడూ చేయలేదు టిక్కెట్ల విషయంలో అనేది, అంటే కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితుల్లోనే అనౌన్స్మెంట్ జరిగిందా ఎట్లా?
సందేహం ఏముంది, ఇంత కసరత్తు ఎప్పుడు చేయలేదంటే కసరత్తులు మరీ ఎక్కువ ఎప్పుడు చేస్తారు? ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నప్పుడు, బలం మరీ తగ్గిపోయినప్పుడు, లేకపోతే డాక్టర్లు హెచ్చరిక.
అంటే ఏదో త్యాగం చేశాము అన్నట్టు కదా, జనసేనకి ఏదో త్యాగం చేశాము.
త్యాగం చేశాము అని పవన్ కళ్యాణ్ త్యాగం చేయక తప్పదంటున్నాడు. రెండోది మన బలం చూపించుకోలేదు కాబట్టి మనం తగ్గిపోయామని చెప్తున్నాడు. చంద్రబాబు విషయానికి వస్తేనేమో చాలా కసరత్తు చేశాము, ఇంకా అందరినీ సంతృప్తి పరచలేకపోయాము, వేరే పదవులు ఇస్తాం మేము అని బుజ్జగించే ప్రయత్నం చేస్తున్నారు. నిజంగానే ఆ ప్రకటన వచ్చిన మరుసటి రోజు నుంచి తెలుగు తమ్ముళ్ళు చాలా చోట్ల పెట్రోల్ డబ్బాలు ఇట్లాంటివన్నీ పట్టుకొని వాళ్ళు తయారయ్యారు. మీరు పక్కింట్లో మంట జ్వాలలు వచ్చాయని మీరు సంతోషించారు, ఇప్పుడు మీ ఇంట్లో వచ్చాయి. నేను అప్పుడు కూడా మాలాంటి వాళ్ళని చెప్పేవాళ్ళం, వాళ్ళు ప్రకటించారు కాబట్టి వీళ్ళు ఆనందిస్తున్నారు, రేపు వీళ్ళు చెప్పినప్పుడు వీళ్ళకి కూడా అదే వస్తుంది. మీరు ఒక కేశినేని నానిని గురించి చెప్తారు, లేకపోతే ఇంకొక ఆయన గురించి చెప్తారు. సో ఇవన్నీ రాజకీయాల్లో సాధారణమే. కానీ తెలుగుదేశం జనసేన చూపిస్తున్న ఆతృత, హడావుడి అది మటుకు కొంచెం అసాధారణంగా ఉంది. అంటే వాళ్ళంత సూపర్ కాన్ఫిడెన్స్గా కాకుండా డిఫెన్స్ ఆడుతున్నట్టుగా. అంతెందుకు పవన్ కళ్యాణ్ ప్రధానమైన డైలాగ్ ఏంటి? అందరం కలిసి వైసీపీ వ్యతిరేక ఓట్లు చీలకుండా నివారించాలి, లేకపోతే ఇంకొక 20 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డే పరిపాలిస్తాడు. ఇంతకంటే జగన్కి అనుకూలమైన డైలాగ్ ఎవరు చెప్పలేరు.
అందరు కలిసారా? That question.
Okay. Telakapalli Ravi గారు, ఇప్పుడు బీజేపీ విషయంలో ఏపీలో అన్ని పార్టీలు చూస్తుంది బీజేపీ.
ఒక్క మాట, పవన్ కళ్యాణ్ చెప్పిన లక్ష్యం నెరవేరిందని నేను అంటున్నాను. మీరు అనుకున్నట్టుగా మీతో ఉన్న వాళ్ళు ఇప్పుడు ఏ రామకృష్ణ ఎక్కువ వచ్చేవాడు, ఇప్పుడు లేరు. షర్మిల లేకపోతే కాంగ్రెస్ వామపక్షాలు వాటి శిబిరం ఒకటి వేర్పడిపోయింది. బీజేపీ వస్తుందో లేదో తెలియదు. కాబట్టి మీ లక్ష్యం ఇంకా చాలా దూరంగా ఉన్నారు. ఆఖరికి మీ వాళ్ళందరూ కూడా మిమ్మల్ని తప్పుపడుతున్నారు చాలామంది, మీ వెనక ఉండి మిమ్మల్ని ఆశీర్వదించిన వాళ్ళు కూడా పునరాలోచించుకోవాలి. ఆయన కూడా ఎక్కడ పొరపాటు జరుగుతుంది అనే విషయాన్ని.